ప్రతి కార్యక్రమంలో భాగంగా మన కావలి ఆర్డీఓ గారిని కలిసి వివిధ అంశాలపై ఆర్డీఓ గారితో చర్చించడం అయినది ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు యూరియా కానీ ఇతనాలు కానీ ఈ తుఫాను వల్ల జరిగినటువంటి నష్టాన్ని గురించి కానీ వీటిపైన గారితో చర్చించడం అయింది ముఖ్యంగా ఈరోజు యూరియా యూరియా కొరత నిజంగా ఉందా ఈ యొక్క వ్యాపారస్తులు సృష్టిస్తున్నారు అనే దాని మీద ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గతంలో ఎప్పుడూ యూరియా అనేది ఏదో కొద్దో గొప్ప డిమాండ్ ఉండేది కానీ దాన్ని యూరియాని అడ్డం పెట్టుకొని ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయలు బస్తా అమ్మాల్సిన బస్తాని ఈ యొక్క డీలర్లు నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారంటే మనం ఎట్టుపోతుందనేది ఒకసారి అర్థం చేసుకోవాలి అధికారులు ముఖ్యంగా ఈ యొక్క అధికారులు స్టాకు పరిశీలించాలి ఈ యొక్క ఎంత వ్యవసాయం సాగుబడి అవుతుందో ఆ యొక్క సాగుబడికి తగ్గట్టు ఎంతవరకు ఎరువులు అవసరం అవుతాయనేది ప్రభుత్వానికి ముందు ఒక స్పష్టమైన నివేదిక ఈ అధికార యంత్రాంగం ఇచ్చి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క యూరియా కొరతను చేయాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది మేము ఈరోజు కూటమిలో ఉన్నాం మాకు మేము కూడా బాధ్యత బాధ్యత బాధ్యతగా ఈరోజు రైతాంగ సమస్య ఏ సమస్య మీదైనా సరే మేము ప్రజల పక్షాన కూటమిలో ఉన్నా కూడా ప్రజా సమస్యలపై మాత్రం మా యొక్క గళం వినిపిస్తూనే ఉంటాం జగనన్న కాలనీలు ఈ యొక్క జగనన్న కాలనీలు ఈ రోజు అధికారులు చెప్తున్నాం ఈ హౌసింగ్ హౌసింగ్ అధికారులు చెప్తున్నాం మీకు నిబద్ధత ఉంటే మేము తొందరలో ఒక కమిటీగా ఈ యొక్క జగనన్న కాలనీలు కానీ పరిశీలనకి మేము పూనుకుంటున్నాం మీరు ఏ విధంగా నాసి రకం నిర్మాణాలు చేపట్టి నాసి రకంగా అక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహించి ఈ బిల్లులు అవుతున్నాయి ఈరోజు అక్కడ చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయి ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క ఇరిగేషన్ అధికారులు కానీ విరి ఇరిగేషన్ అధికారులకి వాళ్ళ యొక్క అనుభవం వాళ్ళ యొక్క ముందస్తు వ్యూహం ఎక్కడకు పోతున్నాయో మాకైతే అర్థం కావటం లేదు ఇరిగేషన్ అధికారులు అనుకుంటున్నారు మీరు ఏ విధంగా వ్యవహరిస్తే ఆ విధంగా జరిగిపోద్ది అనుకుంటున్నారు మీరు చేసిన అక్రమాల చిట్ట ఈ జిల్లాలో ఇరిగేషన్ అధికారులు చేసిన చిట్ట తొందరలో సంబంధిత మంత్రివర్యులకి మా యొక్క అధిష్టానానికి మేము ఇవ్వబోతున్నాం మీ రా మీ లీలలు అవినీతి లీలలు ఇరిగేషన్ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి లీలలు అధికారులు చెప్తున్నాం ముఖ్యంగా ఈ ఇరిగేషన్ అధికారులు కనీసం ఈరోజు చెరువులకి తూములు పెట్టేలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు బాగా పరిపాలిస్తున్నారు వాళ్ళు బాగా వ్యూహాలు తయారు చేసి పంపిస్తున్నారు వాటిని అమలు చేసే అధికారులు గత ప్రభుత్వం వాసన వీళ్ళకి లేదు ఒక వ్యవసాయ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ హౌసింగ్ అధికారులు కానీ మీకు ఇంకా ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా ఆ వాసన పోలేదు మీకు ఆ వాసన పోయి మీ దుమ్ము ఇదలగొట్టే రోజు తొందరలోనే ఉంది అని చెప్పి మనం చేసుకుంటున్నాం జనతా పార్టీ కావలి పట్టణ శాఖ అధ్యక్షుడు మందా కిరణ్ కుమారి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జనతా వారధి కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ కంచర్ల మురళీ నాయుడు గారు ఆధ్వర్యంలో జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ముందుగా పది గంటల నుంచి పదకొండున్నర దాకా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అర్జీలు స్వీకరించి ఆ అర్జీలను తీసుకొచ్చి ఆర్డీఓ గారికి అందజేయడం జరిగింది ఆర్డీఓ గారికి కూడా కొన్ని విషయాలని వారి దృష్టికి తీసుకొచ్చి మేము అర్జీని అందజేయడం జరిగింది ముఖ్యంగా ఈ మెంతా తుఫాన్కి రోడ్లు కొంత అక్కడక్కడ డిస్టర్బ్ అయినాయి జాతీయ రహదారులు కూడా గుంతలు పడ్డాయి అవి ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది దాన్ని కూడా వెంటనే అధికారులు పిలిపించేసి దాన్ని పరిష్కరించాలని చెప్పడం జరిగింది అలాగనే గారు మాట్లాడుతూ ముఖ్యంగా జగన్న ఇల్లు ఆ కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలని తర్వాత ఆ నిర్మాణాలన్నీ కూడా నాసిరికంగా ఉన్నాయి దీని మీద వెంటనే అధికారులు పర్యవేక్షించి విజిలెన్స్ వచ్చి ఎవరైతే ఈ కాంట్రాక్ట్లు చేశారో ఆ కాంట్రాక్టర్లని సరైన వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది అలాగనే రైతులు ఇటీవల వర్షాలు వచ్చాయి రైతులకి యూరియా విషయంలో కానీ ఎరువుల విషయంలో కానీ పరికరాల విషయాల్లో కానీ వెంటనే వాళ్ళకు కూడా అందజేసేదానికి ప్రభుత్వం అనేక రకాలుగా చర్యలు తీసుకుంటుంది దీనిలో భాగంగా వెంటనే రైతులకు అందుబాటులోకి తీసుకురమ్మని చెప్పి వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా అధికారులు అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పి కూడా మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జనతా వారధి కార్యక్రమంలో అందజేయడం జరిగింది కాబట్టి ఎవరైనా కావలి పట్టణంలో ప్రజా సమస్య లేబోయే ఏ ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి తెలియజే తెలియజేసి అక్కడికి అర్జీలు అందజేస్తే మేము వాళ్ళని తీసుకొని మళ్ళా ఆర్డీఓ గారి దగ్గరికి వచ్చి ఆ సమస్య పరిష్కరిస్తున్నాం బీజేపీ చాలా శరవేగంగా ప్రజా సమస్యల విషయంలో జనతా వారధి పేరుతోటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు వంశీధర్ గారి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వారి సూచనల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రజల సమస్యలు మున్సిపాలిటీ పరంగా కానీ అలాగే ఆర్ బి పరంగా కానీ రోడ్లు కూడా కావలి పట్టణంలో మరీ రోడ్లన్నీ కూడా మూసుకొని వెళ్తున్నాయి ఎక్కడా కూడా కనీసం వెహికల్స్ పెట్టుకోవటానికి కూడా ఏర్పాట్లు లేవు అలాగే కూరగాయల మార్కెట్ దగ్గర కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ట్రాఫిక్ జామ్ అయిపోతా ఉంది ఈ ట్రాంబి ట్రాఫిక్ జామ్ కూడా వెంటనే పరిష్కారం చేయమని మేము తెలియజేయడం జరిగింది ఈ విషయాలన్నీ కూడా ప్రజా సమస్యల్ని ప్రతి వారం మేము సోమవారం ఇక్కడకు వచ్చి జనతా వారధిలో ఈ సమస్యలు పరిష్కరించేందుకు మేము పనిచేస్తున్నాం ఈ సందర్భంగా మేము ఈరోజు కలవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మురళి గారు మాట్లాడుతారు